ఒక మంచి గేమింగ్ మానిటరు, బ్రాండ్ వచ్చేసి M S I twenty five inches monitor. So తక్కువ ధరలో మంచి గేమింగ్ మానిటర్ అయితే మీ ముందరకైతే తీసుకొచ్చాను. So nineteen twenty into thousand eighty full H D display, response time వచ్చేసరికి one milli seconds, refresh rate వచ్చేసరికి one eighty hertz, brightness three hundred nits. So three years on site warranty ఉంటుంది. మీకు మంచి ప్రైజ్లో, అంటే ఏ కాంపిటేటివ్ మానిటర్తో పోల్చుకున్నా ఈ మానిటర్ అయితే మీకు తక్కువ ప్రైజ్లో వస్తుంది. Adaptive sync and A M D free సింక్తో అయితే మనకు రావడం. బ్లూ లైట్ టెక్నాలజీ కూడా ఉంది. ఇది త్రీ ఇయర్స్ వరకు ఆన్ సైట్ వారంటీ ఉంటుంది. సో ముందుగా ఈ మానిటర్ని unboxing చేస్తాను. ఆన్లైన్ కన్నా తక్కువ మన దగ్గర అయితే దొరుకుతుంది. సో ఇలాంటి వీడియోలు నేను రెగ్యులర్గా మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియో మరొకరికి మీకు ఉపయోగపడే మిత్రులకైతే షేర్ చేయండి. సో మంచి వీడియోస్ వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, మాకు కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. ఇది బ్రాండ్ వచ్చేసి ఎంఎస్ఐ బ్రాండ్, మోడల్ నెంబర్ వచ్చేసరికి G two double five F gaming monitor. So కంప్లీట్గా ఇది గేమింగ్ మానిటరు. ఇది వచ్చేసి ర్యాపిడ్ ఐపీఎస్ టెక్నాలజీతో అయితే రావడం జరిగింది. ఈ ర్యాపిడ్ ఐపీఎస్ టెక్నాలజీ వచ్చేసరికి రెస్పాన్స్ స్పీడ్ కానీ కలర్స్ కానీ చాలా బాగా అయితే వస్తాయి దీంట్లో. అలాగే దీంట్లో వచ్చేసి one eighty hertz, one milli seconds, so night vision కూడా ఉంది. అలాగే వైట్ కలర్ గమ్మెట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ముందుగా అయితే దీన్ని క్లియర్గా మనం unboxing చేద్దాము. unboxing చేసిన దీంతో ఏమొచ్చింది సో క్లియర్గా అయితే చెక్ చేద్దాం. unboxing చేసినట్టయితే మానిటర్తో పాటుగా ఒక యూజర్ మాన్యువల్, అలాగే ఒక హెచ్డిఎంఐ కేబుల్, అలాగే ఒక power cable, monitor with monitor stand అయితే రావడం జరిగింది. ఈజీగా ఇన్స్టలేషన్ అయితే చేసుకోవచ్చు. సో ఈ త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది మనకు, నో ప్రాబ్లం. సో మెయిన్గా ఈ ప్యానల్ వచ్చేసి ఇది rapid I P S panel. So rapid I P S panel వచ్చేసి రెస్పాన్స్ స్పీడ్ అండ్ కలర్స్ అయితే బాగా రావడానికి అయితే యూజ్ చేస్తారు. gaming moniter కనుక తక్కువ ధరలో మంచి gaming moniter ఉన్న వాళ్ళకు ఇదైతే the best monitor అయితే నేను సజెస్ట్ చేస్తున్నాను. సో మెయిన్గా దీంట్లో ఉండే ఫీచర్స్ అన్నీ చెప్తాను చూడండి. అంటే దీంట్లో ఉండేటివి మెయిన్గా స్క్రీన్ ప్యానల్స్ వచ్చేసరికి rapid I P S technology panels. So దీంట్లో స్క్రీన్ రిజల్యూషన్ వచ్చేసరికి nineteen twenty into thousand eighty full H D display resolutions అయితే ఉంటాయి. అలాగే రిఫ్రెష్ రేట్ వచ్చేసరికి one eighty hertz refresh rate అయితే ఉంటుంది. రెస్పాన్స్ టైం వచ్చేసరికి వన్ మిల్లీ సెకండ్స్. అలాగే ఆస్పెక్ట్ రేషియో వచ్చేసరికి సిక్స్టీన్ is to nine. అలాగే బ్రైట్నెస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ నిట్స్ బ్రైట్నెస్ అయితే ఉంటుంది. అలాగే కాంట్రాస్ట్ వచ్చేసరికి one thousand is to one contrast అయితే ఉంది. సో వ్యూయింగ్ యాంగిల్ వచ్చేసరికి వన్ సెవెంటీ ఎయిటీ డిగ్రీస్ వరకు అయితే వ్యూయింగ్ యాంగిల్ అయితే ఉంటుంది. ఎస్ఆర్జీబీ నైంటీ నైన్ పర్సెంట్, అలాగే అడోబ్ ఆర్జీబీ వచ్చేసరికి నైంటీ టూ పర్సెంట్ అయితే అడోబ్ ఆర్జీబీ ఉంటుంది. డిస్ప్లే కలర్స్ వచ్చేసరికి sixteen point seven millions colours అయితే దీంట్లో అయితే ఉండడం జరుగుతుంది. అడాప్టివ్ సింక్ వచ్చేసరికి ఏఎండి ఫ్రీ సింక్ అయితే దీంతో అయితే రావడం జరిగింది. సో మానిటరు మంచి కలర్స్ అవుతుంది. గేమింగ్ యూజ్ చేసే వాళ్ళకు ఇంత మంచి మానిటర్ అయితే నేను ఇది సజెస్ట్ చేస్తున్నాను. సో మెయిన్గా దీంతో పాటుగా మనకు ఏమేం పోర్ట్స్ రావడం జరిగింది అంటే మనకు బ్యాక్ సైడ్లో వచ్చేసరికి మనకి ఇక్కడ పోర్ట్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకు ఒక పవర్ కేబుల్, అలాగే హెచ్డిఎంఐ వన్, హెచ్డిఎంఐ టూ, ఒక డిపి పోర్టు, అలాగే audio connectivity, audio out cable అయితే రావడం జరిగింది. సో రెండు హెచ్డిఎంఐ కేబుల్ అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. వన్ టూ మనం షేర్ చేసుకొని మనకు సిస్టమ్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే డిపి పోర్ట్ ఉంది. సో ఆడియో అవుట్ కూడా ఇచ్చుకోవచ్చు. సో ఈ ప్రైస్ మనం ఆన్లైన్ కన్నా తక్కువ ప్రైజ్లో ఇస్తాము విత్ త్రీ ఇయర్స్ వారంటీతో. సో దీంట్లో వచ్చేసి మనం వాల్ మౌంట్ పెట్టుకునే ఆప్షన్ కూడా ఉంది. ఒకవేళ వాల్ బిగించుకోవాలనుకుంటే వాల్ మౌంట్ స్టాండ్ తీసుకొని వాల్ బిగించుకునే ఆప్షన్ కూడా ఈ మానిటర్కి అయితే ఉంది. మెయిన్గా ర్యాపిడ్ ప్యానెల్ టెక్నాలజీ అని చెప్పాము కదా, ఒక్కొక్కటి నేను వివరంగా వివరిస్తాను. సో ర్యాపిడ్ ఐపీఎస్ ప్యానెల్ వచ్చేసరికి వేగవంతమైన స్పందన మరియు మంచి కలర్స్ రావడానికి అయితే ర్యాపిడ్ ఐపీఎస్ ప్యానెల్ అయితే యూజ్ చేయడం జరిగింది. So one eighty hertz refresh rate వచ్చేసరికి మనకు మంచి గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. ఎందుకంటే అది రిఫ్రెష్ రేట్ అంత స్పీడ్గా ఉంటుంది కనుక మనం గేమ్స్ యూజ్ చేసిన వాళ్ళకు, ఎక్కువ గేమ్స్ ఆడే వాళ్ళకైతే ఇది మీకు దీని గురించి ఐడియా ఉంటుంది. So one milli seconds response time వచ్చేసరికి మనకు బ్లర్నెస్ని అయితే తగ్గిస్తుంది. స్క్రీన్ బ్లర్నెస్ని అయితే మనకు రాకుండా చూస్తుంది. ఏఎండి ఫ్రీ సింక్ వచ్చేసరికి స్క్రీన్ టియరింగ్ అండ్ స్టటరింగ్ అయితే ఇది మనకు నివారిస్తున్న నివారణ అయితే చేస్తుంది. నైట్ కలర్ గమ్మెట్ వచ్చేసరికి మనకు రియల్ కలర్స్ని అయితే రావడానికి అయితే యూజ్ చేశారు. మంచి కలర్స్ అయితే మీకు ఆ అనుభూతిని అయితే పొందగలుగుతారు. సో మెయిన్గా ఈ ఫ్రేమ్లెస్ సెటప్ వచ్చేసరికి మనకు మల్టీ మానిటరింగ్ చేసుకోవడానికి అయితే బాగా అనుకూలంగా అయితే ఉంటుంది. సో దీంట్లో నైట్ విజన్ కూడా ఉంటుంది. సో నైట్ విజన్లో మనం యూజ్ చేసినప్పుడు దీంట్లో బ్లూ లైట్ టెక్నాలజీ ఉంటుంది. సో మనకు కళ్ళకి ఎఫెక్ట్ కాకుండా అయితే ఆ బ్లూ లైట్ టెక్నాలజీని అయితే యూజ్ చేయడం జరుగుతుంది. అలాగే కంటికి వచ్చే ఒత్తిడిని కూడా నివారిస్తుంది ఆ బ్లూ లైట్ టెక్నాలజీ ఇందులో యూజ్ చేశారు కనుక నైట్ టైంలో యూజ్ చేసినా కూడా మనకు కళ్ళకి ఎఫెక్ట్ కాకుండా అయితే సో బ్లూ లైట్ టెక్నాలజీని ఇందులో యూజ్ చేయడం జరిగింది. మెయిన్గా ఇది ఎనీ కాంపిటేటివ్ మానిటర్తో పోల్చుకున్నా కానీ ఈ మానిటర్ తక్కువ ప్రైజ్లో అవుతుంది. దీని మానిటర్ వచ్చేసరికి ఆన్లైన్కి వచ్చేసరికి nine thousand nine hundred ninety nine అవుతుంది. అంటే టెన్ థౌజండ్ రూపీస్ అయితే ఆన్లైన్ ప్రైస్ అవుతుంది. సో మన దగ్గర వచ్చేసి ఇంతకంటే చాలా తక్కువ ప్రైజ్లో అయితే మేము మీకు అందించడం జరుగుతుంది.
సో ఆన్లైన్ కన్నా తక్కువ ధరలో ఇస్తాము, విత్ జిఎస్టీ బిల్తో పాటుగా ఇస్తాము. త్రీ ఇయర్స్ మీకు ఆన్ సైట్ వారంటీ అయితే సర్వీస్ అయితే ఇవ్వగలుగుతాము. తక్కువ ప్రైజ్లో బిలో టెన్ థౌజండ్లో మంచి gaming monitor twenty five inches, so the best monitor. ఈ మానిటర్ ద్వారా మనం డైరెక్ట్ ఒకవేళ మీరు ల్యాప్టాప్ యూజ్ చేసినట్టయితే, ల్యాప్టాప్లో గేమింగ్ ల్యాప్టాప్ యూజ్ చేసినట్టయితే డైరెక్ట్ మనం దీనికి ఎక్స్టర్నల్గా పెట్టుకొని బిగ్ స్క్రీన్ యూజ్ చేసుకొని మీరు గేమ్స్ యూజ్ చేసుకోవచ్చు, ఎడిటింగ్ పర్పస్ యూజ్ చేసుకోవడానికైనా కానీ ఈ మానిటర్ బాగుంటుంది. సో మంచి ప్రైజ్లో తక్కువ ప్రైజ్లో వస్తుంది కనుక సో నేను మీకైతే మీ ముందరికి తీసుకొచ్చి ఇలాంటి మానిటర్ యూజ్ చేసుకోండి, మంచి మానిటర్ విత్ త్రీ ఇయర్స్ వారంటీతో వస్తుందని మీకు ఒక వీడియో తీసి మీకు అందిస్తున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్ నేను అప్డేట్ చేయాలంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మానిటర్ ఉపయోగపడే మీ మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. సో వీడియో చూశాక ఒక లైక్ చేయకుండా అయితే వెళ్ళకండి, తప్పకుండా లైక్ చేయండి. ప్రమోషనల్గా ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కనుక ఇలాంటి మంచి వీడియోస్ మీకు రెగ్యులర్గా నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో నేను మీ ముందరకైతే వస్తాను. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. Bye bye.